హాయ్ అండి, అందరికీ నమస్కారం. పూజ నాచురల్ హెయిర్ షాంపూ నన్ను నమ్మి ప్రతి ఒక్క మేడం కూడా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ షాంపూని వాళ్ళ రిలేటివ్స్ కూడా చెప్తున్నారండి, షాంపూ బాగా ఉంది తీసుకోండి తీసుకోండి అని నా నెంబర్స్ కూడా వాళ్ళకి ఇస్తున్నారు. చాలా thanks madam, మీరు నన్ను నమ్మి ఈ హెయిర్ షాంపూ ఆర్డర్ పెట్టుకుంటున్నందుకు. అదేవిధంగా మీకు కూడా మంచి రిజల్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఆఫ్లైన్లో బిజినెస్ బాగా సేల్ అవుతుందండి. చాలా చాలా thanks madam. అదేవిధంగా నన్ను ఆన్లైన్లో కూడా మీరు కొత్త మేడమ్స్ అందరూ కూడా నన్ను ఫాలో చేయాలి, నన్ను నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ షాంపూ కానీ ఈ హెయిర్ ఆయిల్ కానీ మీరు ఆర్డర్ చేసుకోండి, ఫాలో చేయండి మేడం, లైక్ చేయండి. మీ గోల్డెన్ హ్యా గోల్డెన్ హ్యాండ్తో నాకు ఒక ఆర్డర్ ఇచ్చి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఇందులో షీకాకాయ, కుంకుడుకాయ, ఉసిరికాయ, మందార పూలు, మందార ఆకులు, గులాబీ పూలు, చామంతి పూలు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఈ షాంపూ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మొత్తం పదిహేను ఇంగ్రీడియంట్స్ వేస్తాను మేడం. ఈ షాంపూ మంచి రిజల్ట్ వస్తుంది మేడం. ప్రతి ఒక్క మేడం కూడా తీసుకున్న మేడం అదే చెప్తున్నారు, మాకు మంచిగా ఉంది ఈ షాంపూ అని నాకు మంచి రివ్యూ ఇస్తున్నారు మేడం. ప్రతి ఒక్క మేడం కూడా thanks అండి. ఇంకా కొంతమంది ఇదే విధంగా ఆర్డర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా కావాలి అంటే వెంటనే మెసేజ్ చేయగలరు. Thank you అండి.